దేశవ్యాప్తంగా మళ్ళీ కరోనా కేసులు నమోదవుతున్నాయని మీడియా ద్వారా తెలుస్తూ ఉంది. మన భారతదేశంలో కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, ఇప్పుడు విశాఖపట్నంలో కరోనా కేసులు నమోదవుతున్నాయని ప్రచారం జరుగుతుంది. మాస్కులు ఎంత ముఖ్యమో ధరించడము, చేతులు పరిశుభ్రత అంతే ముఖ్యము. అదేవిధంగా అన్నిటికంటే ప్రధానం ఏంటంటే హోమియోపతిలో వ్యాధి నిరోధక శక్తి ట్యాబ్లెట్లు ఉంటాయి, అవి వేసుకోండి, ఆరోగ్యంగా ఉంటారు. భయాందోళనకు గురి కాకుండా ఉండాల్సిన బాధ్యత ఉంది. మాస్క్ వేసుకున్నంత మాత్రాన మనం జాగ్రత్తగా ఉంటామని కాదు, వ్యాధి నిరోధక శక్తి ట్యాబ్లెట్లు మన శక్తులు, మన ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే ఆరు నెలలు ఉంటుంది. ఆ కోర్సు ఉందన్నమాట, వారం రోజులు. అది హోమియో వైద్యులు సంప్రదిస్తే వాళ్ళు ఇస్తారు. కాబట్టి ప్రజలు వీలైనంత వరకు ప్రజలు కొంత దూరంగా, ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొన్ని వ్యాధులు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి భయాందోళనకు గురి కాకండి, ప్రమాదం కాదని కూడా ప్రభుత్వం తెలియజేస్తుంది. ఏదేమైనా మన జాగ్రత్తలు మనం ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఇంతకంటే ఇంతకు ముందు వచ్చిన కరోనా కంటే ఇదేం పెద్ద కాదు, కానీ జాగ్రత్త ఉండాల్సిన బాధ్యతను చూసుకోండి. ఎందుకంటే ఒక అనవసరమైన ఏం కాదులే అని మనం అజాగ్రత్తగా ఉండకూడదు. ప్రభుత్వ సూచనలు, ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచనలు కూడా పాటించాలని ప్రజలు నేను కోరుతున్నాను.